హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను మళ్ళీ వచ్చేసాను చిల్లపల్లి the vintage weavers కండి. సురేష్ గారు ఇన్వైట్ చేశారు, అందుకని సార్ వెంటనే వచ్చేసాను. ఎందుకండి మళ్ళీ ఇన్వైట్?
నమస్తే అండి.
నమస్తే సార్, మళ్ళీ ఇన్వైట్ చేశారు ఎందుకండి?
మొన్న ఆఫర్ మనం అనౌన్స్ చేసాం కదండి, చాలా వన్ వీక్ అయిందండి.
అవును, వన్ వీక్ అయింది మనం అనౌన్స్ చేసి.
చాలా బిగ్ రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే
చాలా మంచి, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, మరి ఆఫర్ అలా ఉంది, extra fifty percent free shopping అంటే?
దాంతో అవును, దాంతో ఇంకా మా మేమే నిర్ణయం తీసుకున్నామంటే మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని పిలిచి చాలా కొత్త కలెక్షన్స్ అన్నీ యాడ్ అయినాయండి. ఆ తర్వాత అంతకుముందు మనం చూసిన కలెక్షన్స్ కంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇంకా ఒకవేళ అంతకుముందు షాపింగ్ చేసుకున్న వాళ్ళకి, ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి మీ ద్వారా అప్డేట్ ఇద్దామని చెప్పేసి మిమ్మల్ని పిలిచామండి.
ఓకే, మళ్ళీ అప్డేట్ ఇద్దాం.
అది మీరు అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఉన్న కలెక్షన్స్ మళ్ళీ ఒక్కసారి మీకు జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఓకే ఓకే
అవన్నీ చూసి మళ్ళీ ఆల్రెడీ మన దగ్గర పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఉన్నా సరే మళ్ళీ రావచ్చండి.
ఓకే, కొత్త వెరైటీస్ వచ్చాయి.
ఎందుకంటే అన్ని వెరైటీస్ వచ్చినాయి మనకి, అన్ని కొత్త వెరైటీస్ అన్నీ యాడ్ అయినాయి.
ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఆఫర్ ఏంటో తెలుసు. సురేష్ గారు మళ్ళీ ఒకసారి ఆఫర్ ఏంటో చెప్తారా?
తప్పనిసరిగా అండి. ఇది మనకి మన కస్టమర్స్ రిక్వెస్ట్ మీదకి, కస్టమర్స్ మనల్ని రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం మన మేనేజ్మెంట్ నిర్ణయించింది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ అండి.
ఓకే, బిల్లింగ్ పైన
బిల్లింగ్ పైన మనకి బ్రైడల్ ధమాకా అని చెప్పేసి సేల్ ఒకటి స్టార్ట్ చేసామండి.
సేల్ వన్ వీక్ అయిందండి స్టార్ట్ అయ్యి, ఏప్రిల్ ఎయిటీన్త్కి స్టార్ట్ అయింది.
వన్ వీక్, అదే ఎయిటీన్త్ నుంచి థర్టీ ఎయిత్ వరకు స్టార్ట్ చేసామండి. అది దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతో ఏంటంటే ఇంకా కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ అయినాయి.
ఓకే
అవి కూడా మళ్ళీ కస్టమర్స్కి ఇంకొకసారి చూపిద్దాం మన వాళ్ళకి.
ఓకే,
కొన్న వాళ్ళు కూడా ఇంకా వచ్చే అవకాశం ఉంది.
తీసుకోవచ్చు. ప్లస్ మీకు
ఆ తర్వాత ప్లస్ ఇంకా కొత్త వాళ్ళు రాని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు.
వచ్చేసేయచ్చు.
మీ ద్వారా మన కస్టమర్స్ అందరికీ మళ్ళీ ఇంకొకసారి మెసేజ్ ఫార్వర్డ్ చేద్దాం మిమ్మల్ని ఇన్వైట్ చేసామండి.
ఓకే, సో క్లియర్గా చెప్పాలి అంటే మీరు ఒక టెన్ థౌజండ్ షాపింగ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్స్ట్రాగా ఫైవ్ థౌజండ్ వర్త్ ఏదైనా స్టోర్లో షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు టెన్ థౌజండ్ షాపింగ్ చేస్తే ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎంటైర్ స్టోర్ పైన అంటే నైంటీ పర్సెంట్ స్టాక్ పైన ఈ ఆఫర్ ఉంది, హ్యాండ్లూమ్స్ పైన మాత్రం లేదనమాట.
ఫస్ట్ చూసిన వీడియోలో ఈ ప్రొడక్ట్ లేదండి. ఇవి ఇవి కుప్పడం, ఇవి కుప్పడం అండి.
ఓకే, కొత్తగా యాడ్ అయ్యాయండి ఇవి. ఓకే
ఇవి కుప్పడం సిల్క్ అని చెప్పేసి టూ థౌజండ్ టూ ఫైవ్ అన్నీ ఆ రేంజ్లో అండి.
ఓకే
ఈ వీవర్స్ మనకి వన్ వీక్లో మన రెస్పాన్స్ చూసి ఈ మ్యానుఫ్యాక్చర్స్ కూడా మనకు సపోర్ట్ ఇచ్చారండి.
ఓకే
సపోర్ట్ ఈ ప్రొడక్ట్ను కూడా మేము సప్లై చేస్తాం మన కస్టమర్స్కి ఇవ్వండి అని చెప్పంటే ఇవి కూడా యాడ్ చేసామండి. ఇవన్నీ కూడా మనకి ఇవి just two thousand two three ఆ రేంజ్లో వస్తాయండి ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి? ఓకే,
వీటి మీద మనకి విత్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళు వచ్చేసి ఇవంతా కూడా గ్రాండ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్గా బాగుంది చూడండి. టూ థౌజండ్ బడ్జెట్లో ఇంత మంచి శారీస్, థౌజండ్ ఎక్స్ట్రా ఫ్రీ మళ్ళీ.
టూ థౌజండ్ బడ్జెట్లో. వీటిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ అండి. వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇటువంటివి అన్నీ చూపించడం కుదరదు కాబట్టి జస్ట్ నేను అలా ఐడియాకి చూపిస్తున్నానండి.
జస్ట్ అలా చూపిస్తున్నాము.
తర్వాత ఫ్యాన్సీలో కూడా ఈ వెరైటీస్, కొత్త వెరైటీస్ ఒకటి యాడ్ అయినాయండి ఇవన్నీ.
ఓకే, ఇంకా ఈ ఆఫర్ కొద్ది రోజులే ఉంది కాబట్టి మీరు వీడియో చూడగానే వెంటనే వచ్చేసేయండి షాపింగ్కి. ఇప్పుడు ఆన్లైన్లో షాపింగ్ చేస్తే కూడా ఆఫర్ ఉంటుంది కదండి, వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా వేరే నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఆఫర్ ఉంటుందండి, ఆఫర్ ఉంటుంది. కాకపోతే షాపింగ్ వచ్చే మా షిప్పింగ్ వచ్చేటప్పటికి ఆఫర్ టైం కదా, వాళ్ళు పే చేసుకోవాల్సి వస్తుంది.
అదొక్కటి బిల్ పే చేసుకోవాలి అంతే. ఎక్స్ట్రా ఫ్రీ షాపింగ్ ఆన్లైన్ వాళ్ళకి కూడా ఉంటుందండి, కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి మీరు ఈ టైంలో పే చేసుకోవాలంతే.
ఒకటి మనకి ఇది ఫ్యాన్సీ, ఇది ఒకటండి వెరైటీ, మంచి వెరైటీ, కొత్త వెరైటీ యాడ్ అయింది ఒకటి.
ఓకే, ఇది కూడా బాగుంది చూడండి.
ఇదిగోండి, ఇది కూడా చాలా డిఫరెంట్ సాఫ్ట్ ఆర్గంజా అండి.
సాఫ్ట్ ఆర్గాన్జా కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్.
నేను బుటీ విత్ ఫ్లోరల్స్ వస్తుందండి.
భలే ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ ఇది.
ఇవన్నీ కూడా జస్ట్ నేను మీకు ఒక్కొక్కటి శాంపిలే చూపిస్తున్నానండి. వీటిలో మన కలర్ చాయిస్ ఉందండి.
ఓకే, వీటిలో అన్నిట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
వాటిలో మనకి
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇవన్నీ సిల్క్ కోటాలోనే కోటాలోనే మనకి కొంచెం తక్కువ రేట్లో వచ్చినాయండి.
డిజిటల్ ప్రింట్స్. ఓకే,
మనకి బెనారస్ బోర్డర్తో మన తక్కువ రేట్ జస్ట్ టూ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చినాయండి ఇవన్నీ.
బాగున్నాయండి,
క్లాత్ కూడా మంచి ప్యూర్ క్లాత్ ఫీల్ వస్తుందండి.
మంచి క్లాత్.
వాటిలోనే టిష్యూ బేస్ అండి, టిష్యూతో.
ఓకే, ఇట్లా ఎన్ని వెరైటీస్ అండి, అంతా ఫ్రెష్ స్టాక్ అండి ఇదంతా కూడా.
ఆ తర్వాత ఇవి మష్రూమ్లోనే తక్కువ రేట్లో వచ్చినాయండి.
మంచి మెరూన్ కాంబినేషన్. ఓకే, ఫీల్ అలాగే ఉంటుంది కానీ ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఫీల్ అలా ఫీల్ అలాగే ప్రైస్ తక్కువ అండి.
ఓకే, ఇది ఎంతలో వస్తుందండి?
మనం ఇది టూ సెవెన్ టూ ఆ రేంజ్లో వస్తుందండి ఇది.
ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓకే
ఇది ఒకటి బెనారస్ ఫ్యాన్సీలో. దీంట్లో డార్క్ కలర్స్ వస్తాయండి, పేస్టల్ బేస్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి.
ఓకే, బాగుంది.
ఇది ఒకటి కోటా ఫీల్డ్లోనే
ఇట్లా ఎన్నో వెరైటీస్ అండి అసలు. ఇంకా ఒకసారి స్టోర్ విజిట్కి రండి మీరు, వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా డెఫినెట్గా ఈ ఆఫర్ మీకు యూజ్ అవుతుంది.
బెనారస్ జార్జెట్లో అండి, జార్జెట్లో
పెళ్లి షాపింగ్ అయినా నార్మల్ షాపింగ్ అయినా. ఓకే, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి, ప్లస్ ఎక్స్ట్రా ఆఫర్స్ ఉన్నాయి మళ్ళీ మనకి.
ఇవన్నీ కూడా కొత్త కలర్స్, కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
వీటిలో అన్నిట్లో కూడా కలర్స్ వస్తాయి. ఇవి కాక ఇంకా చాలా డిజైన్స్ యాడ్ అయినాయండి.
ఇదంతా స్టాక్.
ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ యాడ్ అయినాయి.
ఇట్లా చూస్తూ వెళ్తూ ఉంటే బోల్డ్ అండ్ ఆప్షన్స్. ఎంత బాగుందో చూడండి శారీ.
ఇదొకటి కుబేర సిల్క్ అని వీటిలో కూడా కొత్త కలర్స్ వచ్చినాయండి ఇవి.
ఓకే,
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి ఇవి.
ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ కదా ఇంకా.
ఇవన్నీ హ్యాండ్లూమ్ సెక్షన్ అండి. ఇక్కడ వరకు మొత్తం చాలా వరకు మీకు కొత్త కలర్స్ వచ్చినాయండి, కొత్త డిజైన్స్ యాడ్ అయినాయి వీటిల్లో. ఆ తర్వాత హ్యాండ్లూమ్స్లో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయండి మనకి.
హ్యాండ్లూమ్స్ పైన కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉందన్నారు కదా, అది ఉంది ఇంకా
ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అది మంత్ ఎండింగ్ వరకు కంపల్సరీ. ఏదైతే చెప్పామో అది మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది, స్టిల్ కంటిన్యూ అవుతుందండి.
స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఓకే,
ఈ హ్యాండ్లూమ్స్ కూడా మంచి రెస్పాన్స్, ఫిఫ్టీన్ పర్సెంట్ మనం ఇచ్చేటప్పటికి దీనికి కూడా మంచి రెస్పాన్స్ అండి.
హ్యాండ్లూమ్స్ అంతకు ముందే తక్కువ ప్రైస్ ఉండేదండి, మళ్ళీ దానిపైన ఎక్స్ట్రా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు.
అవునవును, డైరెక్ట్ మంగళగిరిలో ఏ ప్రైస్ ఉందో అదే ప్రైస్ వస్తుందండి ఇప్పుడు, ఇప్పుడు వచ్చేస్తుంది అది.
ఇక్కడ వచ్చేస్తుంది. అవును, ఇదంతా స్టాక్ అండి.
ఇదిగోండి, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి. ప్యూర్ మంగళగిరిలోనే హ నిజాం బార్డరు హజరక్ ప్రింట్స్ అండి.
బాగుంది. నిజాం బార్డర్స్ ఇట్లా బాగున్నాయి. ఓకే, లాస్ట్ టైం ఒకసారి స్టోర్ విజిట్కి వచ్చినప్పుడు మంగళగిరి శారీస్లో కలెక్షన్ చూసాము.
మంగళ మంగళగిరి కాటన్లో అండి.
మంగళగిరిలో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయా అనిపించింది అండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
మంగళగిరి కాటన్లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ అండి.
పెయింటింగ్ అండి ఇది. ఓకే, హ్యాండ్లూమ్ లవర్స్కి అయితే అసలు బెస్ట్ స్టోర్ అండి.
చూడండి,
ఇది ఎంత బాగుందో చూడండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా one five fifteen percent off వస్తుందండి.
ఓకే.
వీటిల్లో పెన్సిల్స్ బోర్ అండి మంగళగిరి హ్యాండ్లూమ్లో, నిజాం బోర్డర్లో నిజాం బోర్డర్లో పెద్ద బోర్డర్లో పెన్సిల్స్ బోర్.
ఓకే. ఓకే.
వీటిలో కలర్స్ లెహంగాస్కి ఇవి
ఇప్పుడు లెహంగాస్కి కూడా బాగా యూజ్ చేస్తున్నారు దీన్ని. బొటిక్స్ వాళ్ళు అట్లా ఉంటే కూడా రండి, మీకు తక్కువ ప్రైస్లో వస్తాయి.
ఇదిగోండి
మీరు లెహంగాస్ అట్లా కస్టమైజ్ చేసుకున్నా కూడా తక్కువ ప్రైస్ ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ అండి.
చాలా వెరైటీస్.
వీటిలో థర్టీ మొత్తం ఇవన్నీ అండి థర్టీ టు ఫార్టీ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదంతా మంగళగిరి సెక్షనేనా అండి ఎక్స్క్లూజివ్గా?
అన్ని New varieties, new designs ఇవన్నీ ఓన్లీ మంగళగిరిలోనే.
okay. only మంగళగిరిలోనే ఇదంతా. ఓకే.
ఇవన్నీ మన సిల్క్లో చూసామండి. ఇవన్నీ కూడా కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి కాటన్లో.
ఓకే.
ఇవి ఇవన్నీ కూడా కాటన్ అండి.
థ్రెడ్ వీవింగ్ వస్తుందా అండి వీటిలో ఇంకా?
థ్రెడ్ వీవింగ్స్ కూడా వస్తాయండి.
ఓకే. జరీస్ వద్దు అని థ్రెడ్ వీవింగ్ అంటే అట్లా కూడా ఉంటాయి.
జరీస్ వద్దనుకుంటే థ్రెడ్ వీవింగ్స్ అండి
ఓకే.
మంగళగిరిలో థ్రెడ్ వీవింగ్స్. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే.
జరీ బోర్డు,
పెద్దవాళ్ళకి కావాల్సినవి, యంగ్ పీపుల్స్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయండి. Fifteen percent off.
Gadwal feel
ఇంకా కొద్ది రోజులే ఉంది ఈ ఆఫర్, వచ్చేసేయండి స్టోర్కి.
మంగళగిరిలో. ఇది ఒకటి
ఓకే.
మంగళగిరి కాటన్లోనే బోర్డర్, కలంకారీ బోర్డర్, కలంకారీ బోర్డర్ వస్తుందండి.
ఓకే. కలంకారీ బార్డర్స్ వచ్చాయి.
పళ్ళు, బోర్డర్, బ్లౌజ్ కలంకారీ వస్తుందండి.
ఓకే.
వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. అలా సమ్మర్ కాటన్స్, సమ్మర్ కాటన్స్ మీకు అన్ని రకాల మీనా కాటన్స్, అన్ని రకాల వెరైటీస్ వచ్చినాయండి.
ఇది ఎంత మెత్తగా ఉందండి క్లాత్ అసలు. ఓకే.
వెంకటగిరిలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి ఇంతవరకు మనకి ఫస్ట్ ఫ్లోర్లో, తర్వాత Ground floor అండి.
Ground floor.
నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాం.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇదంతా పట్టు సెక్షన్ కదా సార్ ఎక్స్క్లూజివ్గా?
అవునండి అండి ఇదంతా కూడా pure section, exclusive pure section వస్తుందండి.
ఓకే. ఇక్కడ కూడా మనకు కొత్త స్టాక్ వచ్చేసిందా?
ఎందుకంటే మన ఈ వన్ వీక్లో బిగ్ రెస్పాన్స్ వచ్చిందండి. ఆల్రెడీ మనకి ఎవ్రీడే కలెక్షన్స్ యాడ్ చేస్తున్నాం, కొత్త స్టాక్ యాడ్ చేస్తున్నాం.
ఆఫర్, కొత్త స్టాక్ అంతా యాడ్ అయిందా?
ఇంకా కొత్త కస్టమర్స్ కూడా చాలామంది యాడ్ అయ్యారండి.
ఓకే.
ఈ వన్ వీక్లో మన షాపింగ్ కోసం చాలామంది వచ్చారు కొత్త కస్టమర్స్.
సో ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి ఇవి?
అవునండి, ఇవంతా ప్యూర్ సెక్షన్ ఇది.
ఓకే.
ఒక్కసారి మళ్ళీ కొత్త వెరైటీస్ చూద్దామండి, మనకి యాడ్ అయిన కలెక్షన్స్ చూద్దాం.
ఓకే. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో,
బా ఎంత డిఫరెంట్గా ఉంటుంది ఇది.
యూనిక్గా మంచి గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ చేపించుకుంటే అద్దరిపోతుంది అసలు. రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాదు, కలర్ కాంబినేషన్ కూడా కాదు ఇది.
గోల్డ్, గోల్డ్ సిల్వర్ గో మొత్తం ఈ గోల్డ్ బాక్సెస్లో సిల్వర్ బుటీస్ అండి.
కాపర్ కూడా మిక్స్ అయినట్టుంది కదండి. ఓకే.
సిల్వర్ బోర్డర్తో వస్తుంది. మనకి ఎడ్జ్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ వస్తుందండి.
ఓకే. సో ఇట్లా యూనిక్ యూనిక్ ప్యాటర్న్స్ అండి అన్నీ.
యూనిక్, చాలా యూనిక్గా ఉంటుంది ఇది. జస్ట్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి చాలా తక్కువ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వచ్చిందండి pure Kanjeevaram.
Twenty five thousand plus twelve thousand five hundred free shopping చేసుకోవచ్చు ఎక్స్ట్రా.
దీనిపైన మళ్ళీ twelve thousand five hundred worth free shopping అండి. ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చండి
ఇంకో కంచిపట్టు శారీ కూడా వస్తుందండి మీకు దీనిపైన.
కంపల్సరీ. ఇదిగోండి, ఇదొకటి మనకి లెవెండర్
ఓకే, ఇప్పుడు టెన్ థౌజండ్ షాపింగ్ చేస్తే ఫైవ్ థౌజండ్ ఫ్రీ వస్తుంది కదా అండి.
లెవెండర్ బోర్డుతో. అవునండి,
వాళ్ళు ఇంకొక శారీ తీసుకుంటే సెవెన్ థౌజండ్ బిల్ అయింది అనుకోండి, ఈ ఫైవ్ మైనస్ చేసుకొని పే చేసుకొని వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు అలా.
మైనస్ చేస్తే మీరు రిమైనింగ్ టూ థౌజండ్ కడితే సరిపోదు, వెళ్ళిపోవచ్చండి.
Okay okay,
remaining two thousand pay చేసుకొని.
ఇది కూడా ఇది కూడా ఇంకొక వెరైటీ అండి.
ఇది ఇంకో వెరైటీ అండి.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
మీకు పళ్ళులో వచ్చేటప్పటికి మీకు పికాక్స్ వచ్చినాయండి పళ్ళులో, గోల్డ్ పళ్ళు, ప్యూర్ కాంజీవరం అండి ఇవన్నీ.
ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి.
దాంట్లో మొత్తం మీనాకరీతో వస్తుందండి ఇది.
ఓకే
జస్ట్ ఇది కూడా మనకి జస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ అంతే పడుతుందండి ఇది.
ఓకే,
ప్యూర్ బ్రైడల్ అండి.
ప్యూర్ పట్టు శారీస్ కావాలంటే స్టోర్కి ఒకసారి రండి, పెళ్లి కూతుర్లు ఎవరైనా కూడా.
ఇది సెల్ఫ్ అండి,
కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు ఇది. ఇదిగోండి, లైట్ వెయిట్లో శారీ పట్టుకుంటే తెలుస్తుందండి ఆ ఫీల్.
సిల్వర్తో వస్తుంది, లైట్ వెయిట్,
కలర్స్ కాంబినేషన్స్ ఇవంతా స్టాక్ అండి. ప్యూర్ పట్టు శారీస్ సంబంధించి సపరేట్ సెక్షన్ ఉంది. థౌజండ్స్లో శారీస్ ఉన్నాయి.
బాటిల్ గ్రీన్ బోర్డర్తో వస్తుంది,
ఓకే, ఫ్లవర్స్ వచ్చాయి, బాగుంది.
ఫ్లవర్స్ వచ్చినాయి మీనాకరీతో,
ఇదిగోండి, కంప్లీట్ గోల్డ్ వీవింగ్ శారీ అండి ఇది. ఇట్లా చాలా వెరైటీస్.
టోటల్ గోల్డ్ అండి ఇది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది దీనికి. ఈ కాంబినేషన్ శారీస్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కూడా.
ఉన్నారండి మాకు.
<laughs> ప్యూర్ అవసరం లేదు అసలు, జ్యువెలరీ ఏం అవసరం లేదు, శారీ అలా అదిరిపోతుంది.
గోల్డ్ అవసరం లేదండి ఈ శారీకి. శారీనే గోల్డ్తో వీవ్ చేసినట్టు ఉంటుంది, ఫీల్ కూడా మీకు అలాగే ఉంటుందండి.
అవును, భలే ఉందండి ఇది.
మీకు ఆ గోల్డ్తోనే వీవ్ చేసిన ఫీల్ వస్తుంది ఇది.
అవును,
క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇదో కలర్ కాంబినేషన్. ఇట్లాంటివి బోలెడన్ని వెరైటీస్ అండి.
ఇదంతా డార్క్ బేస్ అండి, డార్క్ లైట్.
ఎంఆర్పి పైన fifty percent off వస్తుందండి, ఫ్రీ షాపింగ్ వస్తుంది.
Fifty percent free shopping వస్తుందండి, ఫ్రీ షాపింగ్ వస్తుందండి.
ఓకే,
ఎవ్రీ శారీ, ఏ శారీకి ఆ శారీ యూనిక్గా ఉంటుందండి, ఏ మ్యాచింగ్కి ఆ మ్యాచ్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును, చాలా డిఫరెంట్గా చూపించాను.
నాలుగైదు డిజైన్సే చూపించానండి. వీటిలో నంబర్ ఆఫ్ యాడ్ అయినాయండి, యాడ్ అయినాయి నంబర్ ఆఫ్.
ఇదంతా స్టాక్,
దగ్గర దగ్గర మనం వన్ వీక్ బ్యాక్ చూసేసిన దానికంటే ఇప్పుడు వచ్చేటప్పుడు దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ కొత్తవి కలిసినాయండి.
ఫ్రెష్ స్టాక్ ఇంకా. ఓకే, స్టోర్కి వచ్చి చూసుకుంటేనే మీకు ఆ ఫీల్ అనేది తెలుస్తుందండి, శారీ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది దగ్గరుండి చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు.
ఏదైనా మెయిన్ బ్రైడల్స్ వచ్చేటప్పటికండి ఆ ఫీల్ తెలియాలండి.
ఉమ్. అవును, పట్టుకుంటేనే.
తెలిస్తేనే మనం షాపింగ్ చేయగలమండి.
అవును,
ఆ ఫీల్ అనేది మనం ఇవ్వగలమండి.
మనం వీడియోస్లో ఫొటోస్లో చూస్తే imitation pure difference find out చేయలేం.
అన్నీ ఇవన్నీ ఒకటేనండి. ఇప్పుడు నేను మీకు ఫైవ్ థౌజండ్ శారీ చూపిస్తానండి, ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీ చూపిస్తాను.
అవును. ఉమ్.
మీరు లాంగ్లో చూస్తే రెండు ఒకటే ఒకేలా అనిపిస్తుంది మీకు.
వీడియోకి ఒకేలా ఉంటుంది. అవును, క్లాత్ టచ్ చేస్తేనే.
ఆ ఫీల్ పట్టుకుంటే క్లాత్ ఫీల్ తెలుస్తుందండి.
అవును.
దానిలో ఉపయోగించే జరీ క్వాలిటీ తెలుస్తుంది పట్టుకుంటే.
ఉమ్.
అందులో కంపల్సరీ బ్రైడల్ ఏదైనా సరే స్టోర్కి విజిట్ చేయండి, ఆ ఫీల్ చూడండి, క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి.
స్టోర్కి వస్తేనే బెస్ట్. ఉమ్. క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే.
ఇప్పటివరకు మనం ప్యూర్లో చూసాం కదండి బ్రైడల్స్.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పుడు మనం బడ్జెట్ రేంజ్లో వాటిల్లో కూడా ఇది కూడా బిగ్ రెస్పాన్స్ వచ్చిందండి వీటిలో కూడా.
ఓకే. ఉమ్. ఓకే.
అవి అందులో మనకి seven thousand, five thousand, six thousand sari అంటే అది Three thousand worth free వస్తుంది, త్రీ థౌజండ్కే వచ్చేస్తుంది కదా.
ఉమ్. three థౌజండ్కే వచ్చేస్తుంది. అవును కదా. అవును.
దాంతో ఇవి కూడా చాలా మ్యాక్సిమం బిగ్ రెస్పాన్స్.
అసలు ఇవి చూడ్డానికి ప్యూర్ లాగే అనిపిస్తున్నాయండి ఇక్కడ చూస్తుంటే అయితే.
చూడండి ట్రెండింగ్ కలర్స్, ట్రెండింగ్ కలర్స్ మీకు ఆ క్వాలిటీ ఆ ఫీల్ కూడా ప్యూర్ ఫీలే వస్తుందండి, ఇది అలాగే వస్తుంది.
అసలు ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఉమ్. అలాగే ఉంది సేమ్ చూడ్డానికి. సో ఇంకా ప్యూర్కి వెళ్ళలేని వాళ్ళకి ఇది సెకండ్ ఆప్షన్ అండి మీకు.
వీటిలో
అండ్ ఇది మనకు జనరల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చిన దానికన్నా కూడా ఎక్స్ట్రా ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఇస్తే లేడీస్కి చాలా హ్యాపీ ఉంటుంది. హస్బెండ్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవచ్చు, ఎక్స్ట్రా శారీస్ పర్చేస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు.
రెండు శారీస్ కొనవచ్చు, ఒకటికి రెండు శారీస్ కొనుక్కోవచ్చు అండి.
బ్యాగ్స్ ఎక్కువ పట్టుకొని వెళ్తాం మనం ఇక్కడ నుంచి. ఇదంతా స్టాక్ అండి,
ఇవన్నీ మీనాకారీలో కూడా వచ్చినాయండి వీటిలో
భలే ఉన్నాయి.
ఇవి. ఆ తర్వాత వీటిలో సెల్ఫ్లు అండి, సెల్ఫ్ ప్రజెంట్ ఇవి ట్రెండ్ అండి ఇవి.
ఓకే. అవును, సెల్ఫ్ కాంబినేషన్, పేస్టల్స్
ఎందుకంటే మ్యాచింగ్ బ్లౌజెస్ మనకి ఏ మ్యాచింగ్ బ్లౌజ్ అంటే ఎనీ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
పేర్ చేసుకోవచ్చు ఏదైనా కూడా.
మన లైట్కి డార్క్, డార్క్ లైట్ బ్లౌజెస్ ఏవైనా ఆల్రెడీ మన దగ్గర ఉన్న బ్లౌజెస్ అయినా వీటికి ఉపయోగించుకోవచ్చు అండి.
ఉమ్. ఉపయోగించుకోవచ్చు. అవును. ఇవి ప్యూరా అండి? ఇంకా ప్యూర్ గద్వాల్.
ప్యూర్ గద్వాలండి. Pure గద్వాల్లో కూడా ఆల్రెడీ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మూవ్ అయినాయండి.
okay. ఉమ్. ఓకే.
మళ్ళీ కలెక్షన్స్ యాడ్ చేయాల్సి వచ్చింది అవి కూడా.
ఓకే.
వాటిలో కూడా మన కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి.
ఇది కూడా కలర్ బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్.
హనీ అండి, హనీ కలర్ వస్తుంది,
ఓకే.
హనీ కలర్ వస్తుంది కంచి కంచి బోర్డర్తో.
కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే. ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవి కూడా ఫోర్టీన్ నుంచి అండి, ఫోర్టీన్ నుంచి మళ్ళీ థర్టీ థౌజండ్ వరకు వచ్చినాయండి మన దగ్గరికి.
థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. ఓకే. వీటిలో కూడా చాలా వైడ్ రేంజ్ అండి, మీకు ఏ డిజైన్స్ కావాలన్నా దొరుకుతాయి వీటిలో కూడా.
ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి చెక్స్ అండి,
ఓకే.
వీటిలో చెక్స్.
ఓకే. ఇట్లా కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ బోల్డ్ అన్నండి. గద్వాల్ స్టాక్ అంతా ఎక్కడ ఉంటుందండి? ఇదా ఇక్కడ స్టాక్ గద్వాల్.
గద్వాలంతా కూడా ఇక్కడ వస్తుందండి. అది గద్వాల్ సీకోలు కూడా ఉన్నాయండి వాటిలో, సీకోలు పట్టు.
ఓకే. ఓకే.
ఇది ఒకటి చూడండి, ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్లో ఇది ఇంకా.
ఫోర్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ బిలోలో వస్తాయండి ఇవి.
ఇవి కంచి బోర్డర్తో వస్తుందండి.
ఓకే,
మధ్యలో గోల్డెన్ బుటీ వచ్చి దాంట్లో మీనాకరీ బుటీ.
బాగుంది. ఓకే,
అలా ప్రతి శారీ, ఈచ్ శారీ ఒక్కొక్క డిజైను, ఒక్కొక్క వెరైటీ.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ, ఆప్షన్స్ ఎక్కువ అండి.
ప్రతి దానికి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
స్టోర్కి వస్తే మీరు ఆప్షన్స్ అన్నీ చూడొచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, వెరైటీ డిజైన్.
ప్యూర్ మెత్తగా ఉంటుందండి ఇది.
పట్టుకుంటేనే తెలిసిపోతుందండి హ్యాండ్లూమ్స్ అన్ని ఎంత బాగున్నాయి.
ఇది మొత్తం మనకి కోటా బేస్, సిల్క్ కోటాలో ప్యూర్ వస్తుందండి ఇది.
Okay
Eleven thousand six hundred అండి ఇది ప్యూర్ మెటీరియల్.
ఓకే, కట్టుకుంటే ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందో అసలు.
దీంట్లో వచ్చేటప్పటికి
ఇంక ఇది బాగుంది.
ఫైవ్ నైన్ ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు వర్త్ ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు ఈ శారీ తీసుకుంటే.
ఓకే,
దీంట్లోనే
ఇంకోటి embroidery వర్క్లో కోటాలో
embroidery work, border embroidery work అండి.
ఇట్లా మోడల్స్ అండి చాలా.
టస్సర్ అండి, ప్యూర్ టస్సర్లో.
ప్యూర్ టస్సర్. మనం వేరే వాళ్ళ వెడ్డింగ్స్ గెస్ట్గా వెళ్ళినప్పుడు ఇట్లాంటి శారీస్ కట్టుకొని వెళ్తే బాగుంటుంది. ఇది కూడా బాగుంది చూడండి. ఇట్లా ఎన్ని వెరైటీస్ అండి అసలు.
తర్వాత బెనారస్ పట్టులో కూడా వచ్చినాయండి.
బెనారస్, ప్యూర్ బెనారస్ అండి.
ప్యూర్ బెనారస్ పట్టులో కూడా వచ్చినాయి.
ఓకే
ఇందులో ఫే డార్క్ కలర్స్ వచ్చినాయి, పేస్టల్స్ వచ్చినాయండి వీటిల్లో.
ఓకే,
కథాన్లో కూడా కొత్త కలెక్షన్స్ యాడ్ అయినాయండి.
colours, designs.
Designs
Katan saris price range ఎలా ఉంటుందండి?
మనకి లెవెన్ థౌజండ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి వీటిల్లో.
ఓకే, ఇదంతా స్టాక్ అండి ఇంకా?
అవునండి, వీటిలో మళ్ళీ కడీ జార్జెట్స్ ఇవి కూడా ప్యూర్ బెనారస్ కడీ జార్జెట్స్ కూడా వచ్చినాయండి.
ఇది మొత్తం స్టాక్. జార్జెట్స్, ప్యూర్ జార్జెట్స్ అండి.
ఇవి కూడా వచ్చినాయి కడీ జార్జెట్స్.
ఓకే
కాంట్రాస్ట్లు అండి, సెల్ఫ్లు వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి వీటిలో కూడా.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ వస్తుందండి. గద్వాలు ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ వర్క్ వర్క్స్.
ఓకే, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలంటే ఎంబ్రాయిడరీ వర్క్స్, చాలా ఆప్షన్స్.
ఆ తర్వాత ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ బిలో వస్తాయండి ఫ్యాన్సీ టసర్లు అన్ని రకాలు వస్తాయి.
ఓకే,
మష్రూమ్ సిల్క్, బెనారస్ ఫ్యాన్సీలు అవన్నీ.
వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి ఇట్లా.
ఇవన్నీ వర్క్ శారీస్.
ఓకే,
ఇవన్నీ కూడా మనకు ఫోర్ థౌజండ్ నుంచి వస్తాయండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ అది వస్తుంది అది. ఇవన్నీ బెనారస్ ఫ్యాన్సీలు అండి.
ఓకే,
ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో అండి ఇవన్నీ.
ఇది వర్క్ శారీ సెక్షన్ అండి ఇది.
ఇవన్నీ వర్క్ శారీస్ సెక్షన్ అండి ఇవి కూడా.
ఓకే, బ్రైడల్స్ అన్నీ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు అండి. ఇంకా డ్యూయల్ షేడ్ అంటే dual shade, pearl works, crush fabric, ఇట్లా అన్ని అన్ని వెరైటీస్.
ఇవన్నీ కూడా
ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ సెక్షన్ అండి.
అందులో మన దగ్గర సెలెక్టివ్గా ఉంటుందండి.
అవును, యూనిక్ పీసెస్ ఉన్నాయి.
మన దగ్గర నాలుగు శారీస్ చూస్తే దాంట్లో ఒక శారీ పిక్ చేసుకోవచ్చు అండి. మీకు సెలెక్షన్ ఈజీ అవుతుంది, ఎందుకంటే మ్యాక్సిమం సెలెక్షన్ అంతా మనమే చేసి తీసుకొస్తామండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. అవును.
ఆ తర్వాత హ్యాండ్లూమ్స్ చూసాం కదండి, వెంకటగిరి సిల్క్ అవన్నీ కూడా, వాటిలో కూడా కొత్త కలెక్షన్స్ యాడ్ అయినాయండి వాటిలో కూడా.
ఓకే,
ఫుల్ జాలండి.
ఇవి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటాయండి?
ఇవి మన లెవెన్ థౌజండ్ నుంచి మన సిక్స్టీన్ ఎయిటీన్ థౌజండ్ వరకు వస్తాయండి వీటిలో.
ఓకే, సింపుల్గా బాగుంది చూడండి. ప్లస్ వీటిపైన కూడా extra fifty percent shopping free ఉంది.
కంచి బోర్డర్తో అసలు equal to బ్రైడల్ శారీలా ఉంటుందండి అపీరెన్స్ అది.
అవును, లైట్ వెయిట్, కలర్స్, డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయి.
కలర్స్, డిజైన్స్.
ఇది కూడా బాగుందండి.
ఇదిగోండి
ఇది ఎంత ఉందండి ప్రైస్? Eleven ట్వెల్వ్ థౌజండ్ ఉంది.
twelve thousand అండి, Twelve thousand. ఈ sari తీసుకుని six thousand free shopping చేసుకోవచ్చండి.
Six thousand free shopping free shopping చేసుకోవచ్చు. ఓకే,
అసలు ఇంపాసిబుల్ అండి ఈ ప్రైస్కి ఈ హ్యాండ్లూమ్ శారీ ఈ ప్రైస్కి రావటం ఇంపాసిబుల్ అండి.
మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆఫర్ వస్తుందో రాదో తెలియదు.
దాంట్లో మళ్ళీ సిక్స్ థౌజండ్ ఫ్రీ షాపింగ్ అండి.
ఓకే, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ పెడతారో తెలియదు. ఇంకా కొద్ది రోజులే ఆఫర్ ఉంది కాబట్టి వచ్చేసేయండి.
ఇదిగోండి ఇదొకటి zari checks by checks, lemon ఎల్లోకి సీ బ్లూ, మొత్తం స్మాల్ స్మాల్ చెక్స్ అండి.
ఓకే, lemon ఎల్లోకి సీ బ్లూ కాంబినేషన్. ఇదంతా ఈ సెక్షన్ అండి దీనికి ఇంకా?
ఇవన్నీ ఈ సెక్షన్ అండి ఇదంతా కూడా.
ఓకే
ఇక్కడ సిక్స్ థౌజండ్ నుంచి అప్పుడు మనకు ట్వంటీ థౌజండ్ వరకు వస్తాయండి వెరైటీస్ అన్నీ.
ఓకే,
వీటన్నిటిలో కూడా మనం fifty percent free shopping.
Free shopping ఇస్తున్నారు.
ఆ తర్వాత సాఫ్ట్ సిల్క్లో కూడా కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి.
ఓకే, ఇట్లా చాలా వెరైటీస్.
ఇవి కూడా మన సిక్స్ థౌజండ్ నుంచి మనకి అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వస్తాయి ఇవన్నీ.
ఓకే,
వీటిలో different different borders, different different varieties, సాఫ్ట్లోనే పోచంపల్లి designs బోర్డర్స్తో,
varieties బాగున్నాయండి. లైట్ వెయిట్,
లైట్ వెయిట్ అండి. డే మొత్తం క్యారీ చేసిన నో ప్రాబ్లం అండి,
నో ప్రాబ్లం. సమ్మర్లో ఫంక్షన్స్కి డే అంతా కట్టుకొని ఉన్న ప్రాబ్లం ఉండదండి ఇవి ఇంకా.
ప్రాబ్లం. అలాగే వీటికి కంచి బోర్డర్స్తో ఇవి అంతా డిఫరెంట్ కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి.
ఓకే,
మన కస్టమర్స్ మాత్రం ఇంకా మిగిలింది ఇంకా ఫోర్ ఫైవ్ డేసే ఉంది, కొద్ది రోజులే ఉంది కాబట్టి వచ్చేస్తే మంచి ఆఫర్ ఇచ్చాం కస్టమర్స్ కోరిక మీదకు.
కొద్ది రోజులే ఉంది కాబట్టి వీడియో చూడగానే వెంటనే వచ్చేసేయండి.
దాన్ని మొత్తం వాళ్ళు ఉపయోగించుకొని ఎంత షాపింగ్ చేసుకోగలిగితే వాళ్ళు హ్యాపీ, కస్టమర్స్కి ఇచ్చామనే ఫీల్ మాకు ఉంటుంది.
మంచిగా యూటిలైజ్ చేసుకొని షాపింగ్ చేసుకో. అవును. సో ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్ అన్నీ చూసాం కదండి. సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ స్టిల్ ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుందండి వీటిపైన కూడా?
అవుతుందండి, అవుతుంది.
ఓకే,
మనకి థర్టీ ఎయిత్ వరకు, ఏప్రిల్ థర్టీ ఎయిత్ వరకు కూడా ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుంది.
ఈ ఆఫర్ ఉంటుంది.
వీటిల్లో కూడా మనకి లెహంగాస్లో వీటిలో కూడా కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి.
కొత్త స్టాక్ వచ్చేసింది. బ్రైడల్ లెహెంగాస్ అండి ఇవన్నీ కూడా.
వీటిలో అవునండి, వీటిలో టూ థౌజండ్ నుంచి అప్ టు టెన్ థౌజండ్ వరకు కొత్త వెరైటీస్ వచ్చినాయండి.
ఓకే
ఇది just five six five eight six లోపు ఉంటుందండి బ్రైడల్ లెహంగా, బ్రైడల్ లెహంగా అండి.
ఓకే,
దీనిపైన కూడా fifty percent free shopping ఇస్తున్నామండి, ఫ్రీ షాపింగ్ ఇస్తున్నాం ఇది.
free shopping ఉంటుంది.
వీటిలో లాంగ్ ఫ్రాక్స్లో కూడా కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి.
డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా.
డిజైనర్స్ ఇవన్నీ కూడా బ్రైడల్కి, డిజైనర్స్కి
నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంది, ఇదిగో ఎంత బాగుంది చూడండి. కింద లోపల can can వస్తుంది. ఫోటోషూట్స్కి కానీ సంగీత్ ఫంక్షన్స్కి దేనికైనా బాగుంటుందండి.
ఫోటోషూట్ వస్తుంది.
ఇదంతా స్టాక్, కొత్త స్టాక్ వచ్చేసింది.
ఇవంతా వీటిలో స్టాక్ అండి.
చాలా వెరైటీస్ టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపల వస్తాయి.
చాలా వెరైటీస్ యాడ్ అయినాయండి వీటిలో. టూ థౌజండ్ నుంచి మన టెన్ థౌజండ్ వరకు వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ బ్రైడల్ గాగ్రాస్ అండి.
ఓకే, రెడీ టు వేరింగ్కి ఇవి.
వీటిలో కూడా మనకి అప్ టు, అవునండి, మనకు అప్ టు థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి వీటిలో కూడా.
ఓకే,
మనకి వీటిలో కూడా కొత్త కలర్స్ వచ్చినాయి, కొత్త కలెక్షన్స్ వచ్చినాయి.
ప్రీమియం రేంజ్ కావాలంటే అలా కూడా ఉంటుంది.
మన ఇవన్నీ కూడా మనకి ఫుల్ బ్రైడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే
ఇవన్నీ కూడా వీటిలో కూడా కొత్తవి యాడ్ అయినాయి. తర్వాత ప్యూర్ మెటీరియల్ ఉందండి, జామ్దాని వస్తుందండి, ప్రీమియం జామ్దాని వస్తుందండి ఇది, ప్యూర్ జామ్దాని.
ఓకే, ప్రీమియం. ఓకే,
ఇది కూడా కౌంట్ వచ్చేటప్పటికి మీకు హండ్రెడ్ కౌంట్స్ వస్తుందండి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎంత బాగుందో చూడండి. ఓకే,
దీంట్లో సెల్ఫ్ బుట్టి వస్తుంది, వైట్ బుట్టి గోల్డ్ బుట్టితో చాలా చాలా యూనిక్గా వస్తుందండి ఇది.
బాగుందండి. ఇది ఇది టాప్ అండి ఇప్పుడు ఇది టాప్.
ఇది టాప్ వస్తుందండి, ఇది టాప్ వస్తుంది.
ఓకే, ఇది బాటము, దుప్పట్టా.
ఇది వచ్చేటప్పటికి బాటము దుప్పటా అండి.
ఓకే, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అండి ఇదంతా.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అండి. వీటిలో కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, కొంచెం పార్టీ వేర్వి కొంచెం డిఫరెంట్గా వచ్చినాయండి ఇవి కూడా.
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఈ సెక్షన్లో?
డ్రెస్ మెటీరియల్స్ అండి మనకి థౌజండ్ నుంచి వస్తాయండి.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
థౌజండ్ నుంచి మనకి ఫైవ్ సిక్స్ థౌజండ్ వరకు వచ్చినాయండి.
ఓకే, ఇట్లా వర్క్లో కావాలి అనుకుంటే మీకు కడ్దానా వర్క్లో కూడా ఉన్నాయి.
వర్క్లో కావాలంటే వర్క్ వర్క్లో వస్తాయి.
బాందిని స్టైల్లో ఇట్లా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
బాందిని స్టైల్
స్టోర్కి వస్తే మీరు చక్కగా దగ్గరుండి చూసుకోవచ్చు అండి.
మంచి కలెక్షన్స్ అండి. చాలా variety, number of varieties, number of varieties.
Sundays కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి వర్క్ చూడండి ఎంత బాగుందో. షరారాస్ టైప్.
Shararas అండి.
ఓకే, ఇట్లా ట్రెండీ ప్యాటర్న్స్ కూడా.
షరారాస్ మన దగ్గర చాలా బాగుంటుందండి, ట్రెండీగా ఉంటాయండి షరారాస్ మన దగ్గర.
ఓకే, ఇట్లా ట్రెండీ మోడల్స్ కావాలన్నా మీకు దొరుకుతాయండి అన్నీ. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది స్టోర్లో. ఇది చూడండి వర్క్ ఎంత ప్రీమియం ఉందో. ప్రైస్ మనకి ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ఉంది.
మెటీరియల్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది కూడా చూడండి,
డిఫరెంట్గా మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
పైన ష్రగ్ మోడల్లో వచ్చింది, బాగుంది ఇది. ఇట్లా చాలా వెరైటీస్ అండి. డైలీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి, two piece sets, three piece sets, shararas, gararas అని, long frocks and lehengas, semi stitched, full stitched, అట్లా అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది మీకు ఈ ఫ్లోర్లో.
Yes, three piece sets, readymade dresses.
Okay
ఇవి కాక మంగళగిరి హ్యాండ్లూమ్ మనకి కలంకారీలో వస్తాయండి. అండ్ పట్టు వస్తాయి, కాటన్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి.
okay,
ఈ ఒక్క వెరైటీ మీద మాత్రం మనం ఫిఫ్టీన్ percent ఇస్తున్నామండి.
fifteen percent off ఇస్తున్నారు.
ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా బిగ్ రెస్పాన్స్ అండి. ఎందుకంటే విధిగా మనం డిస్కౌంట్ ఇవ్వం కదా, పెట్టం అవి.
ఓకే, ఇవ్వరు అసలు వీటిపైన ఎప్పుడు పెట్టారు ఆఫర్ మీరు.
వాటికి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటప్పటికి వీటిలో కూడా మనకు కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి వీటిలో కూడా.
ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో ప్రీమియం వర్క్.
ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఇవి
ఓకే, ఇవి డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా అలా బాగుంటాయి.
డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కైనా ఫుల్ కంఫర్ట్ ఉంటుందండి.
అవును, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. మిర్రర్ వర్క్లో కావాలంటే ఇలా
మీరు
ఎంత బాగున్నాయో చూడండి. మల్ కాటన్ స్టైల్లో బాగుంది.
కాటన్ ఫీల్ అండి, సాఫ్ట్ మల్ కాటన్ స్టైల్లో త్రీ పీస్ సెట్ అండి. బాటమ్ చున్నీ
చున్నీ.
ఇది కూడా బాగుంటుందండి.
ఓకే,
కాటన్ అండి, మంచి కాటన్, సమ్మర్కి చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇట్లా వెరైటీస్ అండి.
వెరైటీస్ అండి ఇవి.
మనం ఎంత చూపించినా స్టోర్లో ఒక వన్ పర్సెంట్ కూడా చూపించలేమండి. మీరు స్టోర్కి వస్తేనే చాలా బాగుంది.
ఇదే చూడండి, ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంటుంది Fabric.
Three piece sets ఇవి.
Three piece sets అండి
టాప్ బాటమ్ దుప్పట్టా వచ్చేస్తుంది వీటిలో. ఇంకా ఇవి సింగిల్ టాప్స్ అండి, డైలీ వేర్కి సింగిల్ టాప్స్ అండి.
ఇవి. కాక మళ్ళీ సింగిల్ టాప్స్ అండి ఇవన్నీ, Single tops.
Okay,
చూడండి, కాటన్ ఫీల్డ్ చాలా బాగుంటుంది.
అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో ఇట్లా వెరైటీస్ చాలా ఉన్నాయండి.
చూడండి, లైట్ నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
ఓకే okay ఓకే shooting and settings
tops అండి ఇవన్నీ కూడా. ఆ తర్వాత shooting shirtings, shooting షర్టింగ్స్లో కూడా మంచి కలెక్షన్స్ అండి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
brands. ఓకే, బ్రాండ్స్ అన్నీ ఉంటాయి కదండి ఇవి కూడా పెట్టుబడి కోసం ఇలా.
షూటింగ్ షర్టింగ్స్ కూడా అన్ని రకాల బ్రాండ్స్ వస్తాయండి. ఆ తర్వాత గిఫ్ట్ ప్యాక్స్ మనకి స్పెషల్గా మొత్తం white and white, white pant shirt అండి.
okay ఓకే, ఇట్లా వైట్ అండ్ వైట్ కావాలన్నా దొరుకుతాయి మీకు గిఫ్ట్ ప్యాక్ కొంచెం క్లాసీగా.
గిఫ్ట్ packs దొరుకుతాయండి ఇవి అంత చక్కగా మినిమం రేంజ్లో అండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది, మంచి బ్రాండ్.
ఓకే
ట్వెల్వ్ హండ్రెడ్లో వైట్ ప్యాంటు వైట్ షర్ట్ అండి. వీటిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ ఇస్తున్నాం.
ఓకే, బాయ్స్కి కూడా ఇస్తున్నారండి ఇంకా.
వీటిలో మనకి పెట్టుబడికండి four ninety nine pant shirt వచ్చేస్తుంది లో బడ్జెట్లో పెట్టుబడికి.
okay, లో బడ్జెట్ ఇది. ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కానీ బ్రైడల్ ఈ ఆఫర్ వల్ల ఇవి చాలా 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 రెస్పాన్స్ వచ్చిందండి ఇవన్నీ.
అవును, పెట్టుబడికి చాలామంది తీసుకుంటారు. ఓకే, ఇదంతా కలెక్షన్ అండి.
వీటిలో మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకి వన్ థౌజండ్ వరకు వస్తాయండి గిఫ్ట్ ప్యాక్స్, గిఫ్ట్ ప్యాక్స్ అండి.
గిఫ్ట్ ప్యాక్స్ ఇవి.
ఇవన్నీ కూడా షర్టింగ్స్ అండి.
Shirts, pant pieces.
ఇవన్నీ ప్యాంట్ బిట్స్. ఇవన్నీ minimum range నుంచి మనకి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ నుంచి మీటరు అప్ టు మనకి త్రీ థౌజండ్ వరకు వస్తుందండి.
Okay ఓకే,
రేమాండ్స్, రేడ్ అండ్ టైలరు అన్ని రకాల బ్రాండ్స్ వస్తాయండి.
అన్ని బ్రాండ్స్ ఉంటాయి. వైట్ అండ్ వైట్ అంటే అటు ఇంకా.
వైట్ అండ్ వైట్ కావాలంటే అలా వస్తుందండి. మనకి లెనిన్లో కూడా మనకి మీటర్ వన్ థౌజండ్ నుంచి up to three thousand వరకు ఉన్నాయండి వెరైటీస్.
okay ఓకే, ప్రీమియం కావాలంటే దొరుకుతుంది.
ప్రీమియం ప్రీమియం క్వాలిటీ కావాలన్నా ఉంది. అలాగే ప్యాంటింగ్స్ ఉన్నాయి, షర్టింగ్స్ ఉన్నాయి లెనిన్లో.
ఓకే,
మ్యాక్సిమం ఈ ఆఫర్ని కొద్ది రోజులే ఉంది కాబట్టి అవును మిమ్మల్ని పిలవటానికి కారణం కూడా అదండి మళ్ళీ.
ఎవ్రీథింగ్ చక్కగా యూటిలైజ్ చేసుకోండి.
ఎందుకంటే ఫస్ట్ వీడియో చేసాం, చాలా బిగ్ రెస్పాన్స్ వచ్చింది.
అవును
ఆ తర్వాత ఇంకా కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ అయినాయి.
అవును,
ఒకవేళ మనకు కావాల్సిన వచ్చిన కస్టమర్స్ మళ్ళీ రావాలన్నా సరే కొత్త కలెక్షన్స్ వచ్చినాయి.
మళ్ళీ ఒకసారి అప్డేట్ చేస్తే
ఇంకా ఎవరన్నా ఉండి తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే మీ ద్వారా అందరినీ పిలిచి వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దామని మళ్ళీ రెండోసారి కూడా పిలిచాం.
నైస్.
అండి.
మీరు ఫస్ట్ చేసిన వీడియో మంచి రెస్పాన్స్, మేము హ్యాపీ, మా Customers happy వాళ్ళు.
thank you అండి. Thank you so much. So చూసారు కదా అండి, ఆఫర్ ఇంకా కొద్ది రోజులే ఉంది, ఏప్రిల్ థర్టీ వరకు మాత్రమే ఉంటుంది. చక్కగా మీరు టెన్ థౌజండ్ షాపింగ్ చేసుకుంటే ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా ఫ్రీగా తీసుకొని వెళ్ళొచ్చు. స్టోర్లో ఏదైనా తీసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ స్టాక్ పైన ఈ ఆఫర్ అయితే పెట్టేశారనమాట. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ వస్తుందో రాదో తెలియదు ఫ్యూచర్లో. సో వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.